దేశంలో ఏం జరుగుతుందో మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? రాజధాని ఢిల్లీ నడిబొడ్డున ఎర్రకోట దగ్గర ఇంత పెద్ద బ్లాస్ట్ జరగడం మాటలా? ఇది చిన్న క్రిమినల్ యాక్షన్ కాదు. ఇది డైరెక్ట్గా ఇండియా మీద, మన ఆత్మ గౌరవం మీద జరిగిన దాడి. ఈ ఇన్సిడెంట్ చూసి ఇండియా మొత్తం రగిలిపోతుంది. ప్రతి ఒక్కరి మైండ్లోనూ ఒకటే ప్రశ్న, ఇండియా ఈసారి ఎలాంటి రివెంజ్ తీర్చుకుంటుంది? ఈ దెబ్బ ‘ఆపరేషన్ సిందూర్’ కంటే గట్టిగా ఉంటుందా? ఇండియా ఓపికకు లిమిట్ ఉంది, అది ఎప్పుడో దాటిపోయింది. నిద్రపోతున్న పులిని కూడా లేపేశారు. ఇప్పుడు మన ఇండియా రియాక్షన్ తలుచుకుంటేనే రావల్పిండి, ఇస్లామాబాద్లోని పెద్దలకు చలిజ్వరం వస్తుంది. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షాబాజ్ షరీఫ్ మొహంలో రక్తం చుక్కలేదు. ఆర్మీ జనరల్స్కి కంటి మీద కునుకులేదు. ఎందుకంటే ఈసారి ఇండియా రెస్పాన్స్ సర్జికల్ స్ట్రైక్ చేసి ఫోటోలు రిలీజ్ చేసే మ్యాటర్ కాదు. ఇది చరిత్రలో నిలిచిపోయే విధ్వంసం కాబోతుంది. ఎందుకంటే ఈసారి ప్లేయర్స్ మారారు. ఇండియా ఒంటరి కాదు. ఇండియాతో రెండు స్పెషల్ ఫోర్సెస్ చేతులు కలిపాయి. మొదటిది India best friend Israel. Israel దాదాపు వార్ డిక్లేర్ చేసింది. రెండోది ఎవ్వరూ ఊహించని ట్విస్ట్. పాకిస్తాన్కు షాకిస్తూ తాలిబన్లు గర్జించారు. పాకిస్తాన్ పెంచి పోషించిన తాలిబన్లే ఇప్పుడు పాకిస్తాన్కు వ్యతిరేకంగా మారారు. ఇది ఇండియా సైలెంట్ డిప్లొమసీ మ్యాజిక్. తన సొంత పావులతోనే పాకిస్తాన్కు చెక్మేట్ పెట్టింది. రావల్పిండికి, ఇస్లామాబాద్కి మీ టైం అయిపోయింది అని క్లియర్ మెసేజ్ వెళ్ళింది. అసలు ఇండియా వాడబోతున్న ఆ సీక్రెట్ బ్రహ్మాస్త్రం ఏంటి? మనం పాకిస్తాన్కి ఎలా బుద్ధి చెప్పబోతున్నామో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై హింద్ అని రాయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో మేము చూపించే ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉంది. కాబట్టి మన దేశ భద్రతకు ఇబ్బంది కలిగించేందుకు కానీ లేదంటే శత్రువులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు కానీ ఈ వీడియో చేయట్లేదు అని గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం మన పవర్ ఎంత ఉందో మన భారతీయులకు చాటి చెప్పే ప్రయత్నం మాత్రమే. పనిలో పనిగా శత్రువు గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం కూడా ఈ వీడియో ఉద్దేశం. సో టాపిక్లోకి ఎంటర్ అయితే ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత ప్రపంచం మొత్తం ఇండియాకు సపోర్ట్గా నిలిచింది. కానీ రెండు స్టేట్మెంట్లు హైలైట్ అయ్యాయి. ఫస్ట్ది ఇజ్రాయెల్. ఆ దేశ ఫారిన్ మినిస్టర్ గిడియన్ అందరిలా దీన్ని ఖండిస్తున్నాము, టెర్రరిజాన్ని పాతి పెడతాను అంటూ భారీ డైలాగులు కాకుండా వార్ డిక్లరేషన్ రేంజ్లో వార్నింగ్ ఇచ్చాడు. ఈ ఫైట్లో మేము ఇండియాతోనే ఉంటామని క్లియర్ చేశారు. ఇది మాట వరుసకు చెప్పింది కాదు, ఇండియా శత్రువులు తమ శత్రువులే అని సిగ్నల్ ఇచ్చింది. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొస్సాద్ రంగంలోకి దిగిందంటే శత్రువుల పని ఖతమని ఇస్లామాబాద్కు తెలుసు. అసలైన ట్విస్ట్ ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ గవర్నమెంట్ ఈ బ్లాస్ట్ని ఖండించటం. వీళ్ళు మన మనుషులు అని పాకిస్తాన్ ఇన్నాళ్ళు మురిసిపోయింది. కానీ ఈరోజు అదే తాలిబాన్ పాకిస్తాన్కు ఎదురు తిరిగి ఇండియా వైపు నిలబడింది. ఈ స్ట్రాంగ్ స్టేట్మెంట్ పాకిస్తాన్ మొహం మీద ఒక పెద్ద చెంపదెబ్బ. దీంతో పాకిస్తాన్ పొలిటికల్గా పూర్తిగా ఒంటరైపోయింది. ఇన్నాళ్ళు సపోర్ట్ చేసిన చైనా కూడా సైలెంట్ అయింది. మేము షాక్ అయ్యామని జాగ్రత్తగా స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ షాక్లో భయం ఉంది. ఇండియా పవర్ను ఆపడం తమ వల్ల కాదని చైనాకు అర్థమైంది.
మాల్దీవుల ప్రెసిడెంట్ మోయిజు కూడా దిగివచ్చి సంతాపాన్ని ప్రకటించారు. ఇది న్యూ ఇండియా పవర్. పాకిస్తాన్లో ఎందుకింత టెన్షన్? పాకిస్తాన్ జర్నలిస్ట్ అర్జు కజ్మీనే దీనికి ఆన్సర్ చెప్పారు. ఢిల్లీ పేలుళ్ల తర్వాత పాక్ గవర్నమెంట్ ఫుల్ ప్యానిక్ మోడ్లో ఉంది. ఈసారి ఇండియా ఎంక్వైరీతో వదిలేయదు, డైరెక్ట్ పనిష్మెంట్ ఇస్తుందని వారు భయపడుతున్నారు. కారణం వాళ్ళ మౌనమే. ప్రపంచం మొత్తం ఖండిస్తుంటే షాబాజ్ షరీఫ్ గవర్నమెంట్ కనీసం ఒక కండోలెన్స్ మెసేజ్ కూడా ఇవ్వలేదు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు వాళ్ళ మౌనమే తప్పు ఒప్పుకున్నట్టు అయింది. ఇంకో భయం, ఈసారి ఇండియా దగ్గర సాలిడ్ ప్రూఫ్స్ ఉన్నాయని పాకిస్తాన్కు బాగా తెలుసు. మన ఏజెన్సీల స్పీడ్ చూస్తుంటే వేలు డైరెక్ట్గా పాకిస్తాన్ వైపే చూపిస్తుంది. ఇండియా ఫైనల్ సెటిల్మెంట్ మూడ్లో ఉంది. పాకిస్తాన్ ఎకానమీ గురించి తెలిసిందే, దేశం దివాలా తీసింది. ఆర్మీ ఏమో ఆఫ్ఘన్ బోర్డర్లో తాలిబన్లతో పోరాడుతుంది. ఇలాంటి టైంలో ఇండియా వెస్ట్ బోర్డర్లో వార్ స్టార్ట్ చేస్తే పాకిస్తాన్కు లొంగిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు దారులు వెతుకుతున్నారు. కానీ ఇండియా అన్ని దారులు మూసేసింది. ఇండియా నిజంగా వార్కు రెడీ అవుతుందా? అవును, చాలా సైలెంట్గా సీరియస్గా వర్క్ జరుగుతుంది. ఢిల్లీ అటాక్ తర్వాత బార్డర్లో ఆర్మీ బిహేవియర్ మారింది. రొటీన్ డ్రిల్స్ ప్లేస్లో యాక్టివ్ వార్ సిమ్యులేషన్స్ జరుగుతున్నాయి. ఆర్మీ ప్రాక్టీస్ చేయట్లేదు, ఫైనల్ ఎగ్జామ్కు రెడీ అవుతుంది. ఆర్టిలరీ గన్స్, ట్యాంక్లు బార్డర్ వైపు వెళ్తున్నాయి. ఫైటర్ జెట్స్ ఫార్వర్డ్ బేస్లలో పొజిషన్ తీసుకున్నాయి. ఇదంతా ఇండియా కొత్త war doctrine integrated battle groups IBGSలో భాగం. ఇవి చిన్న డెడ్లీ ఆర్మీ యూనిట్స్. శత్రువుల ఏరియాలోకి దూసుకెళ్లి కళ్ళు మూసి తెరిచేలోపు విధ్వంసం సృష్టించగలవు. ఈసారి రెస్పాన్స్ బాలాకోట్ కంటే 10 రెట్లు ఎక్కువగా ఉండొచ్చు. ఇండియా గవర్నమెంట్ సైలెంట్గా హై లెవెల్ మీటింగ్స్ పెడుతుంది. NSI, CDS, prime minister అందరిది ఒకటే ఎజెండా. ఆఫ్ఘాన్ లిస్టులో చర్చలు, శాంతి అనే పదాలు లేవు. లిస్ట్ భారీ ప్రతీకారంతో స్టార్ట్ అవుతుంది. ఇది 2025 ఇండియా. మనం ముందుగా అటాక్ చేయం, కానీ రెండోసారి అటాక్ చేసే ఛాన్స్ ఇవ్వం. పాకిస్తాన్ నడ్డి విరగ్గొట్టడానికి ఇండియా ఏ వెపన్స్ వాడుతుంది? మన దగ్గర బ్రహ్మోస్ ఉంది, world fastest supersonic cruise missile. దాన్ని ఆపే దమ్ము పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్కు లేదు. బ్రహ్మోస్తో పాటు ఇండియా హైపర్సోనిక్ వెపన్స్ బయటకు తీస్తుంది. సౌండ్ స్పీడ్ కంటే 5 నుంచి 10 రెట్లు వేగంగా వెళ్లే ఈ మిసైల్స్ను ఏ రేడార్ పట్టుకోలేదు. India hypersonic glide vehicle programme full స్వింగ్లో ఉంది. బహుశా పాకిస్తానే ఫస్ట్ టార్గెట్ కావచ్చు. ప్రళయ్ లాంటి బ్యాలిస్టిక్ మిసైల్స్ నిమిషాల్లో పాక్ ఆర్మీ బేస్లను బూడిద చేయగలవు. కానీ ఈసారి game changer Israel support. Israel సానుభూతి చెప్పట్లేదు, వార్ రిజల్ట్ను మార్చేసే డెడ్లీ వెపన్స్ ఇస్తుంది. ఫస్ట్ స్పైస్ బాంబ్స్, బాలాకోట్లో వాడిన వాటి నెక్స్ట్ వర్షన్ ఇంకా డేంజరస్. Second rampage missile, ఇది air to ground supersonic missile. మన సుఖోయ్ జెట్స్ నుంచి దీన్ని వదలొచ్చు. పాక్ S-300, S-400 air defence సిస్టమ్స్ను కూడా ఇది దాటుకుని వెళ్ళి కమాండ్ సెంటర్స్ను ధ్వంసం చేస్తుంది.
Third and most important, Israel మనకి ఐరన్ డోమ్ లేదా డేవిడ్స్ స్లింగ్ లాంటి డిఫెన్స్ సిస్టమ్ ఇవ్వచ్చు. దీని అర్థం ఇండియా ఏ భయం లేకుండా పాకిస్తాన్పై అటాక్ చేయొచ్చు. ఒకవేళ పాకిస్తాన్ రిటర్న్ మిసైల్ వేస్తే మన డిఫెన్స్ సిస్టమ్ దాన్ని గాల్లోనే పేల్చేస్తుంది. ఇది పర్ఫెక్ట్ చక్రవ్యూహం. దీన్ని ఛేదించడం పాకిస్తాన్ వల్ల, వాళ్ళ బాస్ చైనా వల్ల కూడా కాదు. రావల్పిండిలో ఈ భయం పొలిటీషియన్స్కే కాదు, ఆర్మీ హెడ్ క్వార్టర్స్లోనూ కనిపిస్తుంది. పాక్ మీడియాలో రచ్చ జరుగుతుంది. అజ్జు కజ్మీ మాట్లాడిన తర్వాత చాలామంది పాక్ అనలిస్టులు గవర్నమెంట్ను విమర్శిస్తున్నారు. ఇరాన్, యుఏఈ, చివరికి తాలిబాన్లు కూడా ఇండియాకు సపోర్ట్ చేస్తుండడంతో పాకిస్తాన్కు ఆప్షన్స్ లేవని వాళ్ళే అంటున్నారు. ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. ఆర్థిక కష్టాలు, మిలిటరీ టెన్షన్, షాబాజ్ షరీఫ్ గవర్నమెంట్కు డబుల్ ట్రబుల్, ఇంటర్నేషనల్ ప్రెషర్, సొంత దేశంలో తిరుగుబాటు. ఇండియా ఇక చాలు అని డిసైడ్ అయితే పాక్ ఎకానమీ ఒక దెబ్బకు కూలిపోతుంది. ఇండియా బోర్డర్లో చేస్తున్నది కేవలం ప్రిపరేషన్ కాదు, పాకిస్తాన్ మైండ్లో భయం పుట్టించే సైకలాజికల్ వార్ కూడా. బోర్డర్లో ఇంటిగ్రేటెడ్ బాటిల్ గ్రూప్స్ దింపారంటే ఇండియా ఉద్దేశం క్లియర్. కేవలం రెస్పాండ్ అవ్వడమే కాదు, భూమిని ఆక్యుపై చేయడం కూడా ప్లాన్లో ఉండొచ్చు. వెస్ట్రన్, నార్థన్ కమాండ్స్కు రేషన్, మందుగుండు సామాగ్రి సప్లై పెరిగింది. ఇది లాంగ్ టైం వార్కు preparation. Rafale, Sukhoi jets secret air బేస్లలో రెడీగా ఉన్నాయి. చైనా కూడా భయపడుతుంది. వారు వస్తే సిపిఈసి మీద ఎఫెక్ట్ పడుతుందని బీజింగ్కి తెలుసు. ఇజ్రాయెల్ తాలిబన్ల సపోర్ట్ చూసి చైనా ఈ గొడవలో తలదూర్చకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఇక ఇండియా కొత్త బ్రహ్మాస్త్రం యాక్టివేట్ అవ్వడానికి రెడీగా ఉంది. ఇది కేవలం మిసైల్స్ కాదు. ఇంటెలిజెన్స్ సోర్సెస్ ప్రకారం ఇజ్రాయెల్ నుంచి మనకి సైబర్ వార్ఫేర్ టెక్నాలజీ అందుతుంది. మొస్సాద్ మన ఏజెన్సీలతో కలిసి గ్రౌండ్ వర్క్ చేస్తుంది. టార్గెట్ ఏంటి అంటే పాకిస్తాన్ కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ను లోపలి నుంచే హ్యాక్ చేసి నాశనం చేయడం. సైబర్ వార్ స్టార్ట్ అయితే Pak banking systems, communication lines అన్నీ బ్లాక్ అవుతాయి. వార్ గ్రౌండ్ మీద స్టార్ట్ అవ్వకముందే పాకిస్తాన్ను మోకాళ్ళ మీద కూర్చోబెట్టే స్ట్రాటజీ ఇది. ఇజ్రాయెల్ మనకు లేటెస్ట్ డ్రోన్స్, యూఏవీలు కూడా ఇస్తుంది. ఇది మనం శత్రుదేశాల మీద ఒక కన్నేసి ఉంచడానికి కాదు, పిన్ పాయింట్ యాక్యురసీతో టార్గెట్లను ధ్వంసం చేస్తాయి. ఈ టెన్షన్ సౌత్ ఏషియా మొత్తం స్ప్రెడ్ అయింది. ఇండియా హై అలర్ట్ ప్రకటించింది. ప్రధాని ఎన్ఎస్ఏ మధ్య సీక్రెట్ మీటింగ్స్ చూస్తుంటే డెడ్లైన్ దగ్గర పడినట్లు ఇండియా ఈసారి సర్దుకుపోదాం, చర్చలతో సమస్యల్ని పరిష్కరించుకుందాం అనే సలహాలు సూచనలు పక్కన పడేసింది. సో ఇది పరిస్థితి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. Please like and share and also thanks for watching.